నమస్కారం. నిన్న అనంతపురంలో కూటమి ప్రభుత్వం చేపట్టిన సూపర్ 6 సూపర్ హిట్ సభని బంపర్ హిట్ చేసిన ప్రజలు. ఆ కార్యక్రమంలో నారా లోకేష్ పాల్గొనకుండా, అంటే సుమారుగా 6-7 లక్షల మంది పాల్గొన్న సభలో పాల్గొనకుండా 250 మంది యాత్రికుల కోసం ఆయన ఆర్టీజీఎస్లో కూర్చుని అహర్నిశలు అన్నపానీయాలు మానేసి నిన్న ఉదయం నుండి ఎలా పనిచేశాడో చూసాం. అది రాజనీత, తన ప్రజల కోసం తను కష్టపడి తన వాళ్ళని వెనక్కి తీసుకురావాలన్న అభిలాష. అలాగే లక్షల మంది కార్యకర్తలు, నాయకులు, ప్రజలు పాల్గొన్న సభలో పాల్గొంటే జై జై నినాదాలు దక్కేవి. అవి కాకుండా నాకు నా ప్రజలే ముఖ్యం అంటూ నారా లోకేష్ ప్రదర్శించిన రాజనీతిని, రెండో పక్కన జగన్మోహన్ రెడ్డి దిగజారుడు మాటలని విశ్లేషించడానికి మనతో ఉన్నారు ఆర్థిక, సామాజిక, రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
6-7 లక్షల మంది పాల్గొన్న సభలో పాల్గొనకుండా 280 మంది కోసం నారా లోకేష్ 24 గంటలకు ఎలా పనిచేస్తున్నాడో చూసాం. ఆయన రాజనీతిని ఎలా ప్రదర్శించాడో చూసాం. రెండో పక్క జగన్మోహన్ రెడ్డి దిగజారుడు వ్యాఖ్యలు చూసాం. ఈ రెండింటిని పోల్చి ఎలా విశ్లేషిస్తారు మీరు?
ఇప్పుడు నిన్న సెప్టెంబర్ 10, 2025 నిన్నటి రోజు ప్రత్యేకత ఏంటంటే 2023 సెప్టెంబర్ 10 నాడు అదొక ప్రత్యేకమైన రోజు, ముఖ్యంగా తెలుగుదేశం శ్రేణులకి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి అక్రమ అరెస్ట్, దుర్మార్గంగా వ్యవస్థలు కూడా సహకరించిన జైల్లోకి వెళ్ళిపోయాడు.
అవును
అంటే ఏ రకంగానూ కూడా రూల్స్ పాటించకుండా కనీసం నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేస్తే కూడా వ్యవస్థలో రోడ్డు మీద పోయి వాడిని అరెస్ట్ చేయడానికి ఒప్పుకుంటలేదు కదా, ఆయన ఎందుకు అరెస్ట్ చేసి ఒప్పుకున్నారనేటువంటి ఇవాళకి కూడా అర్థం కాని ప్రశ్న. నిన్న కూడా అలాంటి ప్రత్యేకమైన రోజే. ఒక నలుగురు నాయకులు వాళ్ళ విధానాలు వాళ్ళు ఏంటి అనేటువంటిది ఒక స్పష్టంగా ఆవిష్కరణ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఆయన 15 నెలల పాలనలో ఆయన చెప్పింది కూటమి ప్రభుత్వం తరపున ఆయన ఏం చేశారు, పవన్ కళ్యాణ్ గారు ఆయన కలిపి ఎలా ముందుకెళ్తున్నారు, పవన్ కళ్యాణ్ గారి సహకారం ఎలాగుంది, మోడీ గారి సహకారం ఎలాగుంది, పవన్ కళ్యాణ్ గారితో సమన్వయం ఎలాగుంది, వీళ్ళు కలిసికట్టుగా ఎలాగ చేస్తున్నారనేటువంటి చెప్పడానికి ప్రయత్నం చేశారు, చెప్పారు. ఆయన ఏం చెప్పారో చేశారు. ఈ కూటమి నాయకులు ఎలక్షన్ల ముందు ఏం హామీ ఇచ్చారో అది పూర్తిగా నెరవేర్చారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి తరపున దసరాకు ఆటో కార్మికులకు కూడా 15,000 ప్రకటించారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా డిగ్నిఫైడ్గా మాట్లాడారు. వాళ్ళలో ఒక ఇప్పుడు మనం వాళ్ళేదో సభ జరిగింది, జై జై ధ్వనాలు కొట్టించుకుని ఆనందించడం వాళ్ళకేం కొత్త ఏం కాదండి, అది అలవాటైందే. 40 సంవత్సరాల పైనుంచి చంద్రబాబు నాయుడు రాజకీయాల్లో ఉన్నాడు. పూలదండలో జై జయ ధ్వనాలో ఈ సాముగిరిడీలన్నీ ఎప్పటి నుంచో ఆయనకు అలవాటు. పవన్ కళ్యాణ్ గారు క్రౌడ్ పుల్లరు, జనాలు ఎగబడడం అనేటువంటిది ఆయనకి ఏం కొత్త కాదు. ఇక్కడ వీళ్ళ తపన ఏంటంటే ఆ ఎక్కేసి మైకిల్ కట్టి ఆ ఎక్కేసి కూర్చున్నప్పుడు బాబు దిగండ్రా బాబు అని బతిమాలుతున్నాడు ఆయన.
అవును.
అంటే వాళ్ళ తపన వాళ్ళు ఎంతసేపు జనాల మీద ఉంటుంది మైండ్. ఇంకో పక్క లోకేష్ గారు, ఆయన ఓ 10-15 అడుగులు ఎత్తుకు ఎదిగాడు నిన్నటి రోజునే.
నేపాల్లో మన తెలుగు వాళ్ళు టూరిస్టులుగా వెళ్ళిన వాళ్ళు, యాత్రికులు, విహారయాత్రకు టూరిస్టులుగా పోయిన వాళ్ళు అక్కడ చిక్కడిపోయారు. వాళ్ళు బెంబేలెత్తిపోతున్నారు, ఎప్పుడు ఏం జరుగుద్ది అనే ఆందోళనకు గురైపోయారు, ప్యానిక్ అయిపోయారు. ఈయన ఆర్టీజీఎస్ ద్వారా అక్కడే కూర్చుని అధికారులందరినీ అలర్ట్ చేసి, ఇప్పుడు విపత్తులు ఇది కూడా మన డిజాస్టర్ మేనేజ్మెంట్ అనిత గారు ఆవిడే ఉండి ఢిల్లీలో కేంద్రం పెట్టి కాల్ సెంటర్ అక్కడ రాయబార కార్యాలయంతో అనుసంధానం చేసుకుని ఎయిర్ ఫోర్సు మిలిటరీతోటి కోఆర్డినేట్ చేసుకుని మన వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నంలో సఫలీకృతం అయ్యారు. ఏమండి, ఇది ఒక పక్క అనంతపురంలో ఒక భారీ బహిరంగ సభ, వీళ్ళ ప్రభుత్వం ప్రోగ్రెస్ కార్డు గురించి ఆ సక్సెస్ మీట్ పెట్టుకున్నారు. సినిమా సక్సెస్ అయిందో సక్సెస్ మీట్ పెట్టుకుంటారు కదా, అలా పెట్టుకున్నారు.
అవును,
ఇంకో పక్క లోకేష్ గారు ఒక విపత్తులో చిక్కుకుపోయారు వాళ్ళు. ఎంతమంది, 10 మందా, 20 మందా, 300 మందా, 280 మందా కాదు, మన ప్రజలు అక్కడ చిక్కుడిపోయారు. పోనీ అదేమైనా విడ్డూరం ఇయ్యాలే కొత్త అంటే కాదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాఖండ్ వరదలప్పుడు తీసుకొచ్చారు. ఇటీవల కాలంలో గల్ఫ్లో ఉన్న లేకపోతే వేరే దేశాలు ఎక్కడ చిక్కుడిపోయినా వాళ్ళు ఒక ట్విట్టర్లో చూసి కూడా స్పందించి వాళ్ళని బయట తీసుకొచ్చే కార్యక్రమం చేయడం లోకేష్ గారు తీసుకొచ్చారు.
పదుల సంఖ్యలో ఈ మధ్య తీసుకొచ్చారు.
ఇది లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఎప్పుడు కూడా మీకు గుర్తుందో లేదో 2014లో మే 16న వీళ్ళు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన మన్నాడో ఆ వాళ్ళో కానీ అక్కడెక్కడో విహారయాత్రకి వెళ్ళిన హైదరాబాద్ స్టూడెంట్స్ కొంతమంది ఆ నీళ్ళలో చిక్కడిపోయారు,
విజ్ఞాన్ జ్యోతి ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులు.
కొట్టుకుపోయారు, పాపం చచ్చిపోయారు చాలామంది.
అవును అవును పాప, ఉత్తరాఖండ్ అనుకుంటాడు.
ఉత్తరాఖండ్ కదా అది ఎక్కడో మొత్తం జరిగింది. ఒక డ్యాము గబక్క నీళ్ళు ఎత్తేస్తే పోయారు మొత్తం. ఈ సంబరాలు వదిలేసి వాళ్ళు పని చూశాడు ఆయన చంద్రబాబు గారు, గెలుపు సంబరాలను వదిలేసి. ఇప్పుడు లోకేష్ గారు వీళ్ళ వ్యవహారం చూశాడు. ఆయన కూడా చేయొచ్చు, ఇక్కడే ఉండొచ్చు, పాల్గొవచ్చు, ఆ వాళ్ళకి అప్పచెప్పి. స్వయంగా ఒక నాయకుడు స్వయంగా కూర్చుంటే దగ్గర పనులు ఎలా వేగంగా జరుగుతాయండి ఇది ఎగ్జాంపుల్. వాళ్ళకి ఎయిర్ లిఫ్ట్ చేయడానికి హెలికాప్టర్లో చార్టెడ్ ఫ్లైట్లు, ఇండిగో ఫ్లైటు కాఠ్మాండు ఎయిర్పోర్ట్ నుంచి, నేపాల్లో ఎయిర్ ఫోర్సు అనుమతి తీసుకుని మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళతో సంప్రదించి, మన మిలిటరీ వాళ్ళతో నేపాల్ మిలిటరీ వాళ్ళు సంప్రదించి రాయబార కార్యాలయం కోఆర్డినేట్ చేసుకుని, చాలా ఇది ఆషామాషి మాటలేం కాదండి, మనకి ఇలా చూడటానికి పైన చెప్పుకుంటాం కానీ ఇది ఒక కత్తి మీద సాములాంటిది.
అవునవును,
ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో నిర్ణయాలు తీసుకోవాలా, అక్కడ ఏమాత్రం ఆలస్యమైన ఒకసారి చేయి దాటిపోతూ ఉంటుంది. ఎలా తీసుకొచ్చి మొత్తం మీద వాళ్ళకి ఉపశమనం, ఊరట కలిగించి వాళ్ళ స్వస్థలాలు చేర్చడానికి లోకేష్ గారు సఫలీకృతుడయ్యాడు. వీళ్ళు ఎవరు ఎలాగుంటే జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా ఆయన ఇలాంటి టైంలో ప్రెస్ మీట్ పెడతాడు. వీళ్ళు ఏదైనా ఈవెంట్ చేసినా ఏం చేసినా ఒక ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు యూరియా విషయంలో కుప్పంలో వాళ్ళ ప్రజలు రైతులు రైలు నిలబడ్డారు, వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు బావిలో దూకాలన్నాడు. ఈ లెక్కనే మేము చాలా చేసాం, చెప్పుకోలేకపోయాం. నేను ఇన్ని మెడికల్ కాలేజీలు కట్టించాం మేము. అక్కడికి వెళ్ళి పెద్దాపురం, అమలాపురం ఇవన్నీ చెప్పుకుంటూ చదివాడు. చదివి అక్కడికి వెళ్ళి అది చూసి ఆ అనుకుని వెళ్ళాలంట. అక్కడికి వెళ్ళారు, చూశారు, ఏమీ లేదేట్రా అనుకున్నారు. దాన్ని వీడియో తీశారు, పెట్టారు social media, TDP social media. Jaganmohan Reddy తల ఎక్కడెట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డిని అడుగుతానికి అతను అక్కడ ఉన్నాడు, వినపడ్డది కదా అతనికి. ఇక్కడ మేము చాలా చేసాం, చెప్పుకోలేకపోయామన్నాడు. చంద్రబాబు నాయుడు గారు నేను సభకు రాను, జగన్ ఉంటే నేను రాను అన్నాడు. ఎంత దారుణమైన అబద్ధాలండి. జగన్ ఉంటే నేను రానలేదు అతను. ఈ కౌరవ సభకే గౌరవ సభగా మారినప్పుడు వస్తాను, ముఖ్యమంత్రిగానే వస్తానని శపథం చేసి వెళ్ళాడు.
నిన్న అన్ని అబద్ధాలు ప్రెస్ మీట్లో.
ఆయనకు చంద్రబాబు నాయుడు గారు ఘోరమైన అవమానం జరిగింది కాబట్టి, అత్యంత హీనంగా జుగుప్సాకరంగా కించపరుస్తూ మాట్లాడారు కాబట్టి అవన్నీ రికార్డులో లేవంటాడు. రికార్డులు ఎందుకంటే అన్పార్లమెంటరీ వర్డ్స్ని తొలగిస్తారు, నీకు ఎప్పటికీ దొరకవాయి రికార్డులు, ఎందుకంటే అవన్నీ తొలగిస్తారు. అప్పుడు చెప్తారు కదా, ఈ మాటలను రికార్డుని తొలగిస్తున్నాం అంటారు.
ఆ జ్ఞానం కూడా లేదు ఆయనకి,
ఏముంటుందండి అతనికి, ఏం తెలుసని? అప్పుడు ఆ మెడికల్ కాలేజీలో అతను ఏమనుకుంటున్నాడు తెలుసా? కట్టేసేమనుకుంటున్నాడు, భ్రమలో ఉన్నాడు.
భ్రమలో ఉన్నాడు.
లేకపోతే మేము కట్టేసేమని డబ్బులు తప్పిస్తారేమో వాళ్ళు, సజ్జల రామకృష్ణ రెడ్డి వాళ్ళని కట్టేసేమని వీళ్ళ ఆఫీసులు కట్టారు కదా అన్ని చోట్ల అవి చూపించి ఇదే మెడికల్ కాలేజ్ అన్నారేమో.
5,000 కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి 8,000 కోట్లు శాంక్షన్ చేసింది.
8,000 అప్పు తెచ్చి
నాబార్డు నుంచి 5,000 కోట్లు తెచ్చాడు మళ్ళీ అప్పు.
ఆ పునాదుల వరకు చేసి మొత్తం తప్పేశారు.
మళ్ళీ కాంట్రాక్టర్ కూడా 650 కోట్లు ఎగ్గొట్టారు దాంట్లో.
దాన్ని మళ్ళీ మళ్ళీ ఇచ్చేసాడు. ఇన్ని తప్పులు చేసి మేము చేసి చెప్పుకోలేదు. అవును, నువ్వు చేసి చాలా చెప్పుకోలేదు, వీళ్ళు చెప్పట్లేదు. నువ్వు అన్నా క్యాంటీన్లు, చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు పెడితే నువ్వు రాగానే పేదవాడు పొట్టమే కొట్టు, అది నువ్వు చెప్పుకోలేదు, వీళ్ళు చెప్పట్లేదు.
అవును, ఈయన మళ్ళీ నిన్న చెప్పుకోలేకపోయి ఉంటున్నాడండి. సాక్షి పేపర్ ఒక్కదానికి సుమారుగా 600 నుంచి 700 కోట్ల రూపాయలు ఇచ్చాడు ప్రచారానికి.
అసలు మొత్తం ఆడు దొబ్బేస్తే సాక్షికి ఇచ్చింది అంటారేటండి, 1,00,000 కోట్ల పైన దొబ్బేస్తే ఇంకంతే.
అవి దొబ్బేశాడు. అయ్యి ఆడిదాన్ని అయ్యి
ఇంకా వాళ్ళు ఎన్నట్లోనూ వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళ ఇంట్లో పని మనుషులకి, బాత్రూమ్ కడిగి వాళ్ళు కూడా ఉద్యోగాలు ఇచ్చేసి ఫైబర్ నెట్ నుంచి జీతాలు ఇప్పించాడు. సిగ్గు లేకుండా చెప్తాడు. వీళ్ళు కూడా అలా మాట్లాడనివ్వకూడదండి ఎక్కువ, ఇంకా ఆగాల, చాలు, ఇంక చాలు, అయిపోయింది.
అవకాశం ఇవ్వకూడదే,
ఎందుకంటే చంద్రబాబు ఇన్ని పనులు చేసి చంద్రబాబు గారిని బావిలో దూకమని, మీకు కాంట్రాక్టర్లు ఎవరన్నా తీసుకుంటే మేము ప్రైవేట్కి ఎత్తేనే వచ్చిందా రద్దు చేస్తాం, ఇలాంటి మాటలు బరితెగించి మాట్లాడుతుంటే ఊరుకోవాల్సిన అవసరం లేదు. అతని మీద సుమోటోగా కేసు నమోదు చేసి వీళ్ళు ఎవడోడు కంప్లైంట్ ఇవ్వకలేదు. ఏం కంప్లైంట్ ఇవ్వాలా మీకు? మీ కళ్ళు లేవా, మీ చెవులు లేవా, వింటలేదా?
ఎందుకు అవసరం?
అప్పుడు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది, మీకు బుద్ధి లేదా? ఎవరికైనా వ్యవస్థలో ఉన్న వాళ్ళు కూడా ఆలోచించుకోవాలా?
అవును, వాళ్ళకే బాధ్యత ఉంది కదా.
బాధ్యత లేదా? ఊరికే జీతాలు తీసుకుని ఇంట్లో కూర్చుని ఏడ్చని పప్పు తింటా కూర్చుంటారా? జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితాన్ని సమా చేయాల్సిందే. అతను అంటున్నాడు, నేను ధర్నాలు చేస్తాను, నిరసనలు చేస్తాను, నేను కూడా అక్కడక్కడ పాల్గొంటాను, నీకు ఆ అవకాశం అవుతుంది, నువ్వు అలా పాల్గొ, ఖచ్చితంగా నీ ముట్టి పగల కొడతారు, అందులో అనుమానం లేదు. అక్కడ ఉన్నవాడు లోకేష్, పవన్ కళ్యాణ్ లోకేష్ కానీ కొన్ని ఎర చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఇతను ఏమంటాం, ఆయన పని ఆయన చేసుకుని పోతాడు. వీళ్ళిద్దరు కనుక అది ఏటని గోలనుకుంటారంటే కనుక ముడ్డి పగిలిపోద్ది వీళ్ళందరికీ, ఎవరిని విడిచిపెట్టరండి. అన్ని తప్పులు చేయడండి, పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడు. పైగా వీళ్ళు నానా ఇది చేసి వాళ్ళందరూ పెట్టుబడులు తీసుకొచ్చి కంపెనీలు పెట్టి తీసుకొచ్చి ఉపాధి కల్పిద్దాం, ఉద్యోగ అవకాశాలు చూద్దామంటే వాళ్ళు చెడగొడతాను చూస్తున్నాడు. మెడికల్ కాలేజీలు పీపీపీ మీద ఎత్తమంటే ఎవరికో ప్రైవేట్కి ఇచ్చినట్టు కాదండి, ప్రభుత్వం వాళ్ళు పార్ట్నర్షిప్ మీద ఉంటుంది. అది
అవును, అసలు పీపీపీ అంటే తెలియదు, మళ్ళీ దాని గురించి మాట్లాడతాడు,
అసలు ఏం మాట్లాడుతున్నాడు అతను తెలియట్లేదండి, కనీసం మినిమం కామన్ సెన్స్ లేదు. నేను కట్టేశాను అంటున్నాడంటే అతనికి మానసికంగా అతను కొంచెం దెబ్బతిన్నాడండి.
ఆందోళనతో దెబ్బతిన్నాడు మనిషి.
ఓడిపోయిన తర్వాత రేపు పొద్దున్న ఏమవుద్దో కేసులు గీసులు దాంతో అతను ఏం మాట్లాడుతున్నాడు అతనికి తెలియట్లేదు. ఒకసారి గట్టిగా ప్రభుత్వం కూడా చూపించవచ్చు.
అవును,
ఇప్పుడు ఎవరన్నా లాయర్ని పెట్టుకోలేదు అనుకోండి, ప్రభుత్వం ఏం చేద్దా, లాయర్ని పెడద్ది కదా. అలాగే అతను మొండిగా నేను చూపించుకోను అంటున్నాడు అనుకోండి, బలవంతంగానే చూపించాలి. ఇప్పుడు పిచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు నేను ఎవరికాడు నేను పిచ్చోడు కాదంటాడు, అర్థమైందా? ఏంటంటే నాకే రోగం లేదంటాడు, కానీ బలవంతంగా ఏం చేస్తారు చూపిస్తారు కదా. అలాగే అతను తీసుకెళ్ళి చూపించాలి. లేకపోతే ఆ మాటలు ఏంటంటే అతను ఇష్టం ఉంటే చంద్రబాబు బావిలో దూకమంటారు, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు కదా. ఏమైనా అతని పట్ల మనం ఇప్పుడు ఈ లోకంలో మానసిక రోగుల పట్ల మనం జాలిగా ఉండాలండి, జాలి పడాల్సిందే. ఈ ప్రభుత్వం కూడా అతని ఉనికిని గుర్తించట్లేదు. వాళ్ళు
అందుకే ఈ మధ్య రాజుగారు స్టేట్మెంట్ ఇచ్చారు, గుర్తుందా మీకు? పూసపాటి ఆశా గజపతి రాజు గారు రుషికొండ ప్యాలెస్ని
ఏమన్నారు, రుషికొండ మానసిక రోగులకి దీన్ని అందులో ఇతను కాదురా
మార్చి ఈయనకి అక్కడ పెట్టండి అని చెప్పి కూడా అన్నాడు ఆయన ఇండైరెక్ట్గా.
పెట్టన్నాడు, పెట్టాల్సిండు. ఆయన మంచి మాట అన్నాడు ఆయన.
మంచి సలహా ఇచ్చాడు ఆయన.
ఎందుకంటే ఇతనికి డెఫినెట్గా ప్రాబ్లం ఉందనిపిస్తుంది, గ్యారంటీగా ఉందండి ప్రాబ్లం ఉంది.
తన పరిపాలనలో అన్యాయాలు అక్రమాలు చేసి ఇప్పుడు శృతిమించి మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డిని కట్టడి చేస్తూ సుమోటోగా కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయాల్సిన బాధ్యత వ్యవస్థల మీద ఉందని, అలాగే ప్రభుత్వాలు కూడా అతన్ని ఇలా గాలికి వదిలేస్తే ఇంకా వ్యవస్థను భ్రష్టు పట్టించే ప్రయత్నం చేస్తాడంటూ విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.